హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అడెల్లికి వెళ్తున్నాం, బండ్లో ఉన్నాం.
ఇట్లా పైసలు ఇస్తాడా?
అక్కడికి వెళ్ళాక చూపిస్తాను అంతా గుడి అంతా.
కొనిచ్చినాక.
ఇప్పుడైతే నిర్మల్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది నిర్మల్ రూటు.
మాట్లాడతలేవు. ఆమెకు ఓపిక లేనితనం బాగా. అదే వారం అదే మంచిగా అయితే సెట్ అయ్యి మరి అంటది. ఏడు.
ఇది ఇంకొక కమాన్ ఉంటుంది. పోయింది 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 పోయింది. కానీ ముంగటికి పోతామా వెనక కత్తున్నాం. గుడికైతే వచ్చేస్తాం ఫ్రెండ్స్. గుడికి వెళ్ళే ముందు ఇక్కడ కోనేరు ఉంటుంది, కోనేరు చూయిద్దామని. ఇది Adelli Pochamma దగ్గర కోనేరు. లోపలికైతే వెళ్ళనివ్వరు. కొన్ని నీళ్ళు తెచ్చుకొని బయటే మొహం కడుక్కొని కాలు చేతులు కడుక్కొని కొన్ని పైన వేసుకొని వెళ్ళడమే గుడికి. కోనేరుకి ఇదిగో ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొడతారు. లోపలికైతే వెళ్ళనివ్వరంట, అక్కడ నీళ్ళు కూడా తెచ్చుకొనివ్వరంట. గుడికి వెళ్ళాక దేవుడు అయితే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, గుడికైతే వచ్చేసాం. గుళ్ళో దేవుణ్ణి చూపిస్తాను.
గుడి మెయిన్ గేట్ ఇది, ముఖద్వారం. లోపలికి ఎంట్రీ లేదైతే ఇక్కడే పూజలు చేస్తున్నారు. ఆదివారం మంగళవారం అయితే పెద్ద జాతర ఉంటుంది. గురువారం అయితే ఎక్కువ మంది ఎవరు లేరు. ఈ కొబ్బరికాయల పసుపు కుంకుమ ఊదిబత్తీలు గాజులు అవన్నీ వస్తాయి కదా.
కొబ్బరికాయ వద్దట అడిగాను నేను, కొబ్బరికాయ వద్దట.
అంటే ఇంట్లోనే వస్తుందా 50 రూపాయలల్లా? మరి ఇయ్యవు మరి.
మరి నీకేమన్నా కొబ్బరికాయ కావాలంటే వద్దని లేవు నువ్వు.
మరి ఇది వేరేనే అది వేరేనే. అయితే దాంట్లో చిన్నది పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, ఊదిబత్తీలు, గాజులు వస్తాయి.
చిన్న వస్తాయి అని కొబ్బరికాయ అడుగుతుంది వద్దన్నావు కదా, మరి అవి ఇచ్చినాయి కదా.
అయితే ఇది ఎక్స్ట్రా ఇచ్చిండు ఇంట్లో ప్యాకెట్. ఏం కాదు పా.
ఏం కదా ఇప్పుడు.
నీకు కొబ్బరికాయ ఉంది కదా, ఒక మనం ఫోటో దించుకోనా.
వేసేటి అవి.
అమ్మవారికి ఇక్కడ ఓడిపోయడానికి చీరలు దొరుకుతాయి. ఇక్కడ అమ్మవారికి చీరలు దొరుకుతాయి. మేమైతే ఇక్కడ వంటలు చేసుకుంటున్నాం. అన్నం అయితే అయిపోయింది, బోనం కూడా వండేసాం, గుడికి వెళ్తున్నాం. అన్నీ సిద్ధమైతే చేసుకుంటున్నారు మా వాళ్ళు. బెల్లం అన్నం అయితే వండేసాం ఫ్రెండ్స్. ఇది తీసుకొని ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళాలి.
మింగేదమ్మా సగం తిన్న సగం సగం మేమే
దేవుడికి ఒడి బియ్యం, చీర, బియ్యం,
మళ్ళా తింటా. పురుగులు బాంబులు.
దేవుడికి ఒడి బియ్యం పోస్తాం మేము.
కోసిన మాట కొయ్యరేమే కోసి బొట్టు పెట్టి పాపాక కిందనే వాడు. దేవుడు ఏడుంది ఈడ లేదా? లేదనే అంటుంది.
తీయ దాన్ని మంచిగా తీయ దీన్ని.
అరే బరబర్ తీరా వీడియో, లేకుంటే ఫోన్ ఇస్తా తీస్తావా?
విగ్రహాన్ని ఇక్కడ ఒక రూమ్లో పెట్టారు. అక్కడ గుడి కడుతుర్రు, ఇంకా గుడి అవ్వలేదు. గుడి అయ్యాక మళ్ళీ అక్కడ పెడతారు. ఇక్కడ ఒక రూమ్లో పెట్టారు, ఇక్కడ దర్శనం చేసుకోవాలి ఇప్పుడు.
మనసు మారకుంటే మనసు మారితే నర్సరీకి జరిగింది అంతే కదా. నర్సరీకి జరిగింది అంతే కదా.
ఇదే అమ్మవారి విగ్రహం గుళ్ళో ఉండే ఇప్పుడు ఇక్కడ పెట్టారు.
తక్కువ ఉంటుంది గట్టి. మంచిగా ఎగ్గిటేం కాదు.
అక్కడ గుడి కడుతుర్రు, మీకు చూపిస్తాను. ఇది ఈ షాప్లో పూజ సామాను, కొబ్బరికాయ అవి దొరుకుతాయి. ఇది రాగి చెట్టు, ఇక్కడ పూజ చేస్తారు. గుడిలోకి ఎంట్రీ ఇది, కాకపోతే ఇప్పుడు మూసేశారు. గుడి కడుతుర్రు అని చెప్పేసి గేట్ వేసేసి లాక్ వేసేసారు. గుడి ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పటికి పూజలు అయితే ఇక్కడ చేస్తున్నారు. గుడి కంప్లీట్ అయిన తర్వాత ఈ గేట్ తెరుస్తారు. ఇక్కడైతే నల్లలు ఉన్నాయి, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి.
అమ్మ నడుండ్రుగా ఫోన్.
ఇది మాదేనండి, ఇంకా జడ తీయడం లేదు. హాఫ్ అన్ అవర్ అవుతుంది.
మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. భోజనాలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. వీళ్ళంతా మా ఫ్యామిలీనే.
ఈరోజు కూర చాలా బాగా అయింది అనుకుంటున్నా ఫ్రెండ్స్.
కారమైంది.
చాలా బాగా కారం అయింది. మా నాన్న మండింది. గంత కారం వస్తుంది, చిట్టడి వారం పోసింది. గంత కాడి ఉండద్దు.
మన కారపొడి అనుకున్నారా?
హత్తున్నాం హత్తున్నాం కూడా.
వాళ్ళక్కడ అనుకోలే నేను, మనక్కడ.
ఏం చేస్తావు మరి? మంట పడుతుంది, ముక్క కసి కారుతుంది.
సరే సరే చాలు ఆపురా.
అయిపోయింది. ముఖాలు చూపెడతాం అన్నోళ్ళు దాక్కుంటారు. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. కామెంట్ అయితే తప్పకుండా చేయండి. బాయ్.